రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మజర్బాయ్ dairyfarm లో ఉండండి, చూసుకోవచ్చు. మొత్తం కూడా నూట పది గేదెలు అయితే సేల్కున్నాయని చెప్పారు. దాంట్లో నైంటీ పర్సెంట్ మాత్రం murra ఉన్నాయని చెప్పారు. మిగతా కూడా బన్నీ జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయని చెప్పారు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా లక్ష ఇరవై ఐదు వేల నుంచి లక్ష యాభై వరకు ఉన్నాయని చెప్పారు, ఎయిటీ పర్సెంట్ వరకు. మిగతా అయితే కొంచెం క్వాలిటీ హై హై మిల్కర్స్ అయితే లక్ష అరవై ఐదు నుంచి లక్ష డెబ్బై ఉన్నాయని చెప్పారు. మొత్తం కూడా మనకైతే వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉందని చెప్పారు. జాఫరాబాద్ అట్లాగే murra బ్రీడ్కి సంబంధించిన, బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కున్నాయండి. ఇక్కడ మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా ఫుల్ వీడియో చూడొచ్చు అండి. మన cb news Hyderabad లో ఫుల్ వీడియో కూడా ఉంటుంది. అట్లాగే మీకు ఇక్కడ మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఉండడానికి రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని మనకి మజర్బాయ్ dairyfarm అయితే చెప్పడం జరుగుతుంది. అన్నీ కూడా లక్ష ఇరవై ఐదు వేల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. స్టార్టింగ్ ప్రైస్ అయితే నూట పది గేదెలు సేల్కున్నాయి ప్రజెంట్ అయితే. చూసుకోవచ్చు. ఫామ్కి వచ్చండి, టూ టైమ్స్ ఉండండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. టూ టైమ్స్ కాదు త్రీ టైమ్స్ కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత కొనుగోలు చేయండి. రేట్ అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. వీడియో మీద నెంబర్ ఉందండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు, murra, బన్నీ, జాఫరాబాద్ కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. చూసుకోండి, పాలు స్వయంగా మీరే తీసి కూడా తీసుకోవచ్చు. ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా తీసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఎలాంటి ఫోర్స్ కూడా లేదండి. ఇక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్ని తీసుకురండి. మీరు కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే వాళ్ళతో వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి అవగాహన వచ్చి ఉంటుంది కాబట్టి. వీడియో మీద నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇవన్నీ కూడా గేదెలు చూస్తాను, చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. పాలైతే తీయడం జరిగింది. ఇక్కడ ఇంకొక బుల్లు కూడా ఉందండి. బుల్లు ఈ బుల్లు కావాలంటే కూడా మీరైతే సేల్కున్నాయి. బుల్స్ కూడా సేల్కున్నాయండి ఫామ్లో వచ్చేసి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.